అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. UTV మీ టీవీ, మనందరి TV. UTV universal truth vision. UTV ద్వారా మానవులందరినీ ఐక్యపరచడం, మానవత్వాన్ని రక్షించడం. ఈ UTV ఛానల్ ఈ అంశం మరొక అంశంతో మీ ముందుకు వస్తూ ఉన్నాము. మనమంతా ఒకటే, మనందరికీ దేవుడు ఒక్కడే. కులానికో దేవుడు, మతానికో దేవుడు, ప్రాంతానికో దేవుడు, ప్రదేశానికో దేవుడు, భాషకో దేవుడు, యాసకో దేవుడు లేడు. అందరికీ ఒకటే దేవుడు. ఎందుకంటే మనమందరం ఒకటే రూపము, ఒకే పోలికలో ఉన్నాం కనుక మనలందరినీ చేసిన వాడు కూడా ఒక్కడే. కాకపోతే మానవులము అపార్థం చేసుకొని సమాజ సౌభ్రాతృత్వం కొరకు, సమాజ క్షేమం కొరకు కొందరు సిద్ధాంతాలు చేశారు. ఆ సిద్ధాంతాలను కలిపి ఒక మతం అన్నారు. కానీ మతాలు ఎన్నున్నా, కులాలు ఎన్నున్నా, రంగులు భాషలు ఎన్నున్నా మనమంతా ఒకటే. మనందరి నిర్మాణం ఒకటే. మనలందరినీ చేసిన దేవుడు కూడా ఒక్కడే. ఇది మనుష్యులు తాము ఊహించుకొని తలంచుకునేటువంటి సిద్ధాంతాలలో ఉండదు. కానీ మనకంటే ముందుగా కొన్ని ప్రవచనాలు ఉన్నాయి. ప్రవచనాలు, ఆ ప్రవచనాలను మనం పరిశీలిస్తే మనకు సత్యమేంటో దొరుకుతూ ఉంది. ప్రవచనం అనగా ప్రా అనగా ముందుగా, వచనం అంటే పలుకుట, ముందుగానే పలికినటువంటి ప్రవచనాలు ఉన్నాయి. ఆ ప్రవచనం ప్రపంచములో రెండే రెండు ప్రజలకు ఇవ్వబడింది. ఒకటి హైందవులు, ఒకటి ఇజ్రాయేలులు. హిందువులు, ఇజ్రాయేలు. కాబట్టి వారికి ఇచ్చిన ప్రవచనం ఏంటంటే, ఈ లోకానికి ఒక రక్షకుడు రాబోతూ ఉన్నాడు, ఆ రక్షకుడు ఈ లక్షణాలతో వస్తాడు అని ముందుగానే ప్రవచించారు. ఋషులు, మునులు, తపస్సిద్ధులు వారు సంవత్సరాల కొద్దీ హఠయోగం పుచ్చుకొని అరణ్యాలలో, కొండలలో, గుహలలో తపస్సులు చేసి ఆత్మ సాక్షాత్కారం పొందుకొని ప్రవచించారు, ఆ లోకరక్షకుడు ఈ రీతిగా వస్తాడని. కాబట్టి ఆ ప్రవచనాలు అదే రీతిగా ఇజ్రాయిల్ దేశంలో చూస్తే కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే అక్కడున్న ప్రవక్తలు ప్రార్థనలు చేసి దైవాత్మ సాక్షాత్కారం పొందుకొని దైవాత్మ చేత ప్రవచించారు, ఆయన ఇలాగును వస్తాడని. ఉదాహరణకు చూస్తే బైబిల్లో పాత నిబంధన గ్రంథములో యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనములో ఏం చెప్తుందంటే, ప్రభువు సర్వసృష్టికర్త అయిన ప్రభువు తానే ఒక సూచన చూపును, ఇదిగో కన్యక గర్భవతి అయి ఒక కుమారుని కని ఆయనకి ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు అనింది. కన్యక గర్భవతి అయి కుమారుని కనునని మరి ముందుగానే యెషయా అనేటువంటి ఒక ప్రవక్త ద్వారా చెప్పబడింది. అదే రీతిగా మరి నగస్కర నామావళి గ్రంథములో చూస్తే ఓం కన్యసుతాయ నమః అనుంది. ఓ కన్యకు జన్మించిన దేవుడా నీకు వందనాలని. ఓం బ్రహ్మపుత్రాయ నమః అనుంది. దైవ కుమారుడవైన దేవుడా నీకు వందనాలనుంది. ఈ ప్రవచనము దైవ కుమారుడిగా ఆయనే కన్యక గర్భమందున జన్మించేటువంటి కుమారుడిగా వస్తాడని ప్రవచనం చెప్పబడింది. ఎవరా కన్యక గర్భమున జన్మించిన కుమారుడు అంటే ఈ ప్రపంచంలో ఒక యేసు ప్రభు ఒక్కడే కన్యకకు జన్మించాడని మరి చరిత్ర ఆధారాలున్నాయి. కనుక ఆ కన్యక గర్భమున జన్మించింది యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరే అని. కాబట్టి ఏదో ఒక మతం అనుసరిస్తుందని మనం అనుసరించడం కాదు, లేకపోతే ఒక ప్రజలు దీన్ని ఎక్కువగా మరి ఆహ్వానిస్తున్నారని కాదు. కానీ ప్రవచనాలు ఏం చెబుతున్నాయి, ప్రవచనాలు, ఆ ప్రవచనాలు నిజంగా మనం గుర్తించవలసింది. కాబట్టి ఆ యొక్క దైవ కుమారుడు ఆయన ఎవరే అంటే క్రీస్తు ప్రభుల వారిగాని మనం చూస్తున్నాం. ఈయననే ఖురాన్లో ఏం చెప్పబడిందంటే రూ అల్లా అని చెప్పబడింది. రూ అంటే ఆత్మ, అల్లా అంటే అల్లా. అల్లా యొక్క ఆత్మే ఈసాగా వచ్చాడని కన్యక మరియం ఖురాన్ షరీఫ్ సురా 4:161 సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ మూడు గ్రంథాలలో కూడా కన్యకు జన్మించినటువంటి, అంటే కన్యక అంటే పాపం అంటకుండా జన్మించిన వాడు. పాపం అంటే ఏంటి? కామ క్రోధ లోభ మదమోహ మాత్సర్యములు. ఈ కామ క్రోధ లోభ మదమోహ మాత్సర్యములే పాపములని. అవి కలిగి జన్మిస్తే జన్మ పాపము, అవి కలిగి జీవిస్తే కర్మ పాపము. ఈ రెండు రకాల పాపాలు లేనివాడు ఎవరు అని ఈ ప్రపంచములో ఆధ్యాత్మిక గ్రంథాలే గాని సమస్త చారిత్రక మరి సత్యాలే గాని మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరే అని మనం చూడగలం. కాబట్టి కులానికో దేవుడు, మతానికో దేవుడు లేడు. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. కాబట్టి ఆ దేవుడే ఈ లోకాన మరి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎవరే అంటే హైందవ వేదశాస్త్రం బట్టి చూస్తే ప్రజాపతి. ప్రజాపతి అనగా రాజు. బైబిల్లో కూడా యేసు ప్రభును రాజు అన్నారు. కాబట్టి ఆత్మస్వరూపైన సర్వసృష్టికర్త అయిన దేవుడే భూలోకానికి శరీరధారిగా పవిత్రుడిగా కన్యక గర్భమును జన్మిస్తాడని పలు గ్రంథాలు, మత గ్రంథాలు చెప్పినప్పటికీ ఆయన ఒక్కడే అని మనం చూడగలం. కాబట్టి మనము మన మత అనుభవాలను బట్టి, మరి మన మత పూర్వీకులను బట్టి మనము రకరకాలుగా దేవుళ్ళుగా చేశాం. కానీ దేవుడు ఒక్కడే, మనమంతా ఒక్కటే, మనందరికీ దేవుడు ఒక్కడే. కానీ అపార్థాలు చేసుకొని అనేక రకాలుగా విభేదాలు సృష్టించుకొని ఈనాడు యూట్యూబ్లో చూస్తే యుద్ధ వాతావరణము కల్పిస్తుంది, అక్కడ కనిపిస్తుంది.
కానీ మనం అనుకున్నట్టు లేక యూట్యూబర్లు అనేకులు అనుకున్నట్లు కులానికో దేవుడు, మతానికో దేవుడు లేడు, ప్రాంతానికో దేవుడు, ప్రదేశానికో దేవుడు, భాషకో దేవుడు, యాసకో దేవుడు లేడు. అందరికీ ఒక్కడే దేవుడు. ప్రవచన గ్రంథాలను పరిశీలించాల. ఆ లోకరక్షకుడు ఈ లోకానికి రాకముందు ఏ గుణలక్షణాలతో ఏమేం చెప్పారో అవి మనం పరిశీలించినట్లయితే తప్పకుండా మనకు ఆ సత్యము తెలుస్తుంది. ఈ సత్యాన్ని గుర్తించి అప్పుడు మనమంతా ఒకటే, మనందరికీ దేవుడు ఒకడనేటువంటి సత్యాన్ని గుర్తిస్తాం. మరి అట్టి సత్యాన్ని మీరు గుర్తించండి. UTV ఛానల్ను వీక్షించండి. సత్యమేవ జయతే, సర్వజనో సుఖినో భవంతు. మరొక అంశంతో మరలా కలుసుకుందాం. మానవత్వాన్ని రక్షించండి, మానవ ఐక్యతను పెంపొందించండి. మానవత్వము భద్రతనిస్తుంది, మానవ ఐక్యత శాంతినిస్తుంది. అలాంటి భద్రత, శాంతి, భద్రతలు మనకందరికీ ఆ దేవుడు ప్రసాదించునుగాక. God bless you.